సైబరాబాద్ సిపి సార్ ఆదేశం మేరకు మనం ఎస్ఓటి టీమ్ అండ్ గచ్చిబౌలి, మన మాదాపూర్ జోన్లో ఉన్న గచ్చిబౌలి పిఎస్ టీమ్, వీళ్ళిద్దరు కూడా ఇంతకుముందు మనకు కావాల్సిన సయ్యద్ అబ్దుల్ రెహమాన్ అని ఎవరు ఉన్నారో, is a drug peddler, అతన్ని పట్టుకోవడం జరిగింది. అతనితో పాటు అతని సహచరుడు మిలాన్ నరేందర్ వనత్, నరేంద్రాసి వనత్ అని, ఇతను is a resident of New Delhi. So ఇతను కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో మనం 11 grams of MDMA, mobile phones 7 and 1 Jaguar car దీన్ని స్వాధీనం తీసుకున్నాము. అండ్ వీళ్ళ మీదే ఈ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ అని ఎవరున్నారు అతని మీదే ఇప్పటి వరకు 6 కేసెస్ ఉన్నాయి. సో గచ్చిబౌలిలో 2 కేసులు, అలాగే మలక్పేట్, ఇంతకు ముందు కూడా మనం గచ్చిబౌలిలో జరిగిన కేసులో అరెస్ట్ చేసిన బెంగళూరు నుంచి తీసుకొచ్చిన వాళ్ళతో కూడా వీళ్ళకి ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్లో తెలుస్తాయి. అండ్ ఈ యొక్క క్యాచింగ్ ఆఫ్ this పర్సన్లో important part వహించిన మన ఎస్ఓటి డీసీపీ గారి ఆధ్వర్యంలో అడిషనల్ డీసీపీ ఎస్ఓటి, అలాగే Gachibowli SHO, ACP Madhapur and additional DCP Madhapur వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు.